ఆనంద లీలావతి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అక్క నువ్వు అనన్యకిచ్చిన నగలన్నీ తీసుకున్నావా అక్క అని అంటూ ఆనంద అడిగితే అప్పుడు లీలావతి అంటుంది, లేదానంద తీసుకోలేదు అంటే మరి ఎప్పుడు తీసుకుంటావక్క, తీసుకో వెళ్ళి తీసుకో అక్క అని అంటూ ఆనంద అంటుంది. లీలావతి సరే ఇప్పుడే వెళ్ళి అనన్య దగ్గర నుంచి ఆ నగలన్నీ తీసుకుంటాను అనేసి లీలావతి అనన్య దగ్గరికి వెళ్తుంది. ఇక అనన్యని చాలా టెన్షన్ పడుతూ బయటికి వచ్చి ఫోన్ మాట్లాడుతుంది. అంటే అనన్య వాళ్ళ ఫ్రెండ్కి నగలన్నీ ఇచ్చేస్తుంది కదా, ఆ నగల కోసం వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. ఏయ్ ఏంటే నగలు పంపిస్తానని చెప్పావు కదా అంటే అవునే పంపిస్తాను అని అంటే ఇప్పుడే పంపించు నాకు చాలా అర్జెంట్ అని అంటూ అనన్య అంటుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, అయ్యో నేను ఇప్పుడు రాలేనే, ఇప్పుడు ఎలా పంపించాలి అని అంటూ ఉంటే నువ్వు ఎలా పంపిస్తావో నాకు తెలియదు, ఈరోజు నాకు వెంటనే కావాలి అని అంటూ అనన్య అంటుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, సరేనే నేను మా కజిన్తో పంపించేస్తాను, నేనైతే రాలేకపోతున్నాను, అతను వచ్చి తీసుకో తను వచ్చి నీకు నగలు ఇచ్చేస్తాడు అంటే సరే పంపించు అని అంటూ అనన్య అంటుంది. సరే అనేసి ఇద్దరు ఇంకా తను ఫోన్ పెట్టేసిన తర్వాత ఇంకా నగల కోసం బయటికి వెళ్తుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కజిన్తో నగలు పంపిస్తే అతను బైక్ మీద వస్తూ ఉంటాడు. ఇక బైక్ మీద వచ్చిన తర్వాత అనన్యని కలుస్తాడు. ఇదిగోండి నగలు అని అంటే ఒక డబ్బాలో నగలన్నీ పెట్టి ఇవ్వటంతో సరే అని ఆ నగల్ని అనన్య ఇలా తీసుకుంటూ ఉండగానే ఆ నగల బాక్స్ అంతా కింద పడిపోతుంది, నగలన్నీ కింద పడిపోతాయి. ఇక అప్పుడే పోలీసులు అక్కడికి వచ్చేస్తారు. ఆ నగలుని అతన్ని పట్టుకుంటారు. ఇక అప్పుడే అనన్య ఇలా అంటుంది, అయ్యో ఈ నగలన్నీ నావండి అని అంటూ చెప్పగానే నీ నగలా, నీ నగలు ఎందుకు అవుతాయి ఇవి అని అంటూ పోలీస్ అడుగుతాడు. అప్పుడే ఆనంద చెక్కు పెడుతుంది. ఆనంద చెస్ ఆడుతూ ఇంకా ఇలా అనన్యతో ఆడుకుంటూ ఉంటుంది ఆనంద. ఇంకా అప్పుడు ఈ నగలు నావి అని చెప్తున్నా కదా అంటే నీవైతే దొంగతో ఎందుకు తీసుకుంటున్నావు, దొంగ దగ్గర ఎందుకునే అంటే నువ్వు వీడు ఇద్దరు కలిసి పార్ట్నర్సా, ఇద్దరు కలిసి నగలు దొంగతనం చేస్తూ అమ్ముతూ ఉంటారా, అందుకేనా నువ్వు వీడితో చేతులు కలుపుతున్నావు అని అంటూ పోలీస్ ఆఫీసర్ కానిస్టేబుల్స్ అందరూ వచ్చేస్తారు. అలా పోలీస్ ఆఫీసర్ అడిగేసరికి అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేదండి నేను చెప్పేది వినండి అంటే ఇంకా దొంగ అతను పారిపోతూ ఉంటే ఏ ఇవన్నీ పట్టుకొని రా అని పోలీసులు అందరూ కలిసి వాడిని పట్టుకుంటారు. పట్టుకుని ఇలా అంటూ ఉంటాడు, చూడు వీడు పెద్ద దొంగ, వాడితో కలిసి నువ్వు చేతులు కలిపి ఈరోజు ఇలా చేస్తున్నావంటే నువ్వు కూడా పెద్ద దొంగవే అయి ఉంటావు, పద స్టేషన్కి నిన్ను కూడా జైల్లో పెట్టిస్తా అని అంటే లేదండి నేను దొంగను కాదు అని అంటూ అనన్య ఎంత చెప్పినా వినకుండా పద ఫస్ట్ పద అని చెప్పి కోపంగా పోలీస్ ఆఫీసర్ పోలీస్ జీప్లో ఎక్కించుకొని అనన్యని తీసుకొని వెళ్తూ ఉంటే అనన్య బాధగా ఇన్సల్ట్ అయిపోయి అలా వెళ్తూ ఉంటుంది. ఇంకా ఆనంద చెక్కు పెడుతుంది. ఆనంద అనన్య చేసే మోసాలు తెలుసుకొని అనన్యతో ఇక నుంచి ఎలా ఆడుకుంటుంది. ఆనంద ఇక తన గేమ్ని స్టార్ట్ చేస్తుంది. ఆనంద ఆడే గేమ్కి అనన్య తట్టుకుంటుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.